నిరాడంబరము, నిశ్చలమైన భక్తికి ప్రతీకగా మనము ఈ పోలి కథను చెప్పుకోవచ్చు. ఒక గ్రామంలో ఒక అత్తగారికి ముగ్గురు కోడళ్ళు ఉండేవాళ్ళు. చిన్న కోడలు పోలి. ఇద్దరిని చాలా ప్రేమగా చూసుకునేది. చిన్న కోడల్ని చాలా చిన్న చూపు చూసేది. పండగలు వ్రతాలనే కాదు, కార్తీక మాసంలో దీపాన్ని పెట్టనిచ్చేది కాదు. కానీ ఎంతో భక్తి కలిగిన పోలి అత్తగారికి తెలియకుండా దీపాన్ని చాటుగా వెలిగించుకునేది. ఇక్కడ మన పోలి కథ చాలా స్పష్టంగా చెప్తుంది, ఆర్భాటాలు హంగులు అవసరం లేదు, నిర్మలమైన భక్తితో మనం చిన్న దీపం వెలిగించినా ఆ భగవంతునికి చేరుతుంది అని. మనం కూడా అదే చేయాలి. ఆర్భాటాలు హంగులు లేకుండా మనసు నిండా భగవంతుని నింపుకొని చిన్న దీపమైనా వెలిగించి స్వామివారికి అర్పిస్తే ఆ భగవంతుడే జీవన తీరాన్ని దాటిస్తాడు. karthikamasam పూర్తయి పాడ్యమి దీపాలు వెలిగించిన తరుణంలో పోలీని స్వర్గం నుండి దేవతలు దిగివచ్చి పుష్పక విమానంలో స్వర్గానికి పోలిని తీసుకుని వెళ్లారు. ఇదే పరిపూర్ణమైన భక్తికి నిదర్శనం.